లేదు, ఏం లేదు సార్. మొత్తానికి చీకటి సార్. ఇటు ఎవరైనా వచ్చినా కానీ ఆపడే విధంగా ఉండదు.
ఎన్నోసార్లు అడిగినాం సార్.
ఈ కరెంట్ లేని వల్ల వాళ్ళకు కూడా ఒక అడ్వాంటేజ్.
కరెంటు, నీళ్లు, రోడ్లు వేపిద్దాం, సరేనా?
సరే సార్, మంచిది.
వాటర్ ట్యాంక్ కూడా అదొకటే ఉంది సార్, ఇంకా 50 ఇళ్లలో కూడా.
జాగ్రత్త మందాటి, భయపడొద్దు. దిన ఆయిసెత్తపై ఈ మీకు మేము ఖర్చు కీతా ఉందా? దిన ఖర్చు కీతంగా నీవు భయపడొద్దు. ఈ దిన ఖర్చు కాసేతపై నేను బేదండ ఉద్యోగాలు వాడి ఎవరు తుంగి మీరు చదవాలి. మూరే పిల్ల మూడు వయసుకేనే పిల్ల మగవారు ఇల్లు. ధైర్యంగా చదవటే.
పూజ సార్. లక్ష్మీ సార్.
బాగా చదవాలి. మీ నమ్మన్నా
44.
44.
అసలు సందు రోడ్డు కూడా ఈ 16 సంవత్సరాలు సందు రోడ్డు ఇల్లే పోతే సత్యవతి నెల నెల కొట్ట అయింది.
వాటిస్కారు సందు రోడ్డు కూడా.
అలా వీరే పోలీసు ఖర్చు మనే రేంజ్ అలా తుంగ. ఇంజాటు 16 సంవత్సరాలు వస్తే కానీ గవర్నమెంట్ నుంచి ఇంత సప్లై ఇల్లే సార్.
అది ఇంక మన తగ్గినట్టు మన సీసీ రోడ్ వాటిస్తారు, వాటి కరెంట్ కూడా ఇస్తారు. మీరు బాత్రూమ్ చిన్న తేడా ఉన్నా ప్రభుత్వం ద్వారా మేము అందరం అండ ఉంటాం, భయపడొద్దు. నాన్న ఇలా అయ్యాడని మీరు మీ కృషి చేసి మంచి ఉద్యోగాలు చేయాలి. నేను కూడా మీకు లాంటి వచ్చిన వాడిని, చిన్న కుటుంబం నుంచి. భయపడొద్దు. నేను కూడా హాస్టల్లో చదివి ఇంత ఇంత వచ్చిన నా చిన్న నీ ఉన్నప్పుడు మా నాన్న. మీకు ఖచ్చితంగా దేంట్లో ఈ హాస్టల్లో కానీ దగ్గరలో హాస్టల్ ఈ ఊర్లో ఉన్నదే ఇల్లు చూసుకున్న దాంట్లో హాస్టల్ దాంట్లో మా వాచ్మెన్ కానీ కుక్ కానీ ఇస్తాం స్కూల్లో చేయడము. ఈ పిల్లల్ని చదివించే బాధ్యత గవర్నమెంటే చూసుకుంటుంది మొత్తం. పాపని ఏ